పేర్లు రాసుకోనా?
మనం చంపేస్తాం సార్.
లేకపోతే అక్కడ ఒక ఆమె రెడ్డమ్మ అని ఉంటుంది, రెడ్డమ్మ ఎవరు అని లోపల అడిగి కిషోర్ అన్న అడుగుతున్నాడు.
ఏ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక వార్త హల్చల్ చేస్తుంది. అది వార్తే అనుకున్నాం ఇన్ని రోజులు, కాదు అది వార్త కాదు, అది ఒక జీవో రూపంలో బయటికి రావడం జరిగింది. అదేంటంటే ఎకరాకే ఎకరా ఒక రూపాయి చొప్పున ప్రభుత్వము టీసీఎస్ కంపెనీకి అప్పచెప్పడం, అలాగే ఊరు పేరు లేని ఉర్సా కంపెనీకి దాదాపు అరవై ఎకరాలు ఒక్క రూపాయికే అప్పచెప్పడం. మేము చంద్రబాబు నాయుడు గారిని ఒకటే చెప్తున్నాం, సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని ప్రతి మీటింగ్లలో ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఏ మీటింగ్లో చూసుకున్నా కూడా చెప్పడం జరిగింది. సంపద సృష్టించడం అంటే ప్రభుత్వ ఆస్తులని ఇట్లా తక్కువ రేట్లకే ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేయడం అని చాటి చెప్పిన చాణక్యుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదొకటే కాదు, విజనరీ విజనరీ అని చెప్పి ట్యాగ్ వేసుకొని మరి ట్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటారు విజనరీ విజనరీ అని. ఇప్పుడు తీరా చూస్తే ఆయన విజన్ని ప్రతి టెలివిజన్లో క్వశ్చన్ చేసేలాగా ఉంది ఆయన పరిపాలన. నిజంగా ఒక్క రూపాయికి కనీసం చాక్లెట్ రాదు, ఒక వాటర్ ప్యాకెట్ కూడా రాదు. మనము బిచ్చగాళ్ళకు వేసినా కూడా ఆ ఒక్క రూపాయి తిరిగి మనకే ఇచ్చేస్తారు, ఆ ఒక్క రూపాయితో ఏమొస్తుందని. అలాంటిది ఆ ఒక్క రూపాయికి ఇలా టీసీఎస్కి ఉర్సా కంపెనీలకి ఆయన భూముల్ని కేటాయించడం అంటే దాని దాని వెనకాల ఏముంది? ఇది ఖచ్చితంగా క్విడ్ ప్రోకోకి సంబంధించిందే. ఎందుకంటే ఎటువంటి ప్రతిఫలం లేకుండా ఒక్క రూపాయికే, అది కూడా కొన్ని వేల కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి టీసీఎస్ కంపెనీకి ఇవ్వడం అనేది నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. అసలే మన ఆంధ్రప్రదేశ్ ఎంతో రెవెన్యూ లేక రెవెన్యూ లోటులో ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఇంకా ఏదైనా ఇంకా అధిక రేట్లకు అమ్మి కంపెనీలు తీసుకొని వస్తే అది మన ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడుతుంది. అంతెందుకు, ఇదే ప్ర ఇదే వైజాగ్లో అక్కడి నుంచి దగ్గరలోనే కూతవేటగా దాదాపు పది నుంచి ఇరవై కిలోమీటర్లో సెంట్రల్ గవర్నమెంట్ సెజ్ అనే ఒక సంస్థని మనకు పెట్టింది, వైజాగ్కి కేటాయించడం జరిగింది. ఎందుకంటే సెజ్ అంటే special invest special economic zone అని. స్పెషల్ ఎకనామిక్ జోన్ అంటే ఇట్లా కన్ ఏవైనా ఇండస్ట్రియల్ కానీ ఏవైనా కంపెనీస్ కానీ వస్తే వాళ్ళకి అక్కడ స్థలం కేటాయించి అలాగే ట్యాక్స్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్స్ ఇచ్చి ఇట్లా రాయితీలు ఇచ్చి పెట్టడానికి వైజాగ్ నుంచి ఇరవై పదహైదు కిలోమీటర్ల దువ్వాడలో కేటాయించడం జరిగింది. నిజంగా మీకు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారికి కానీ చిత్తశుద్ధి ఉంటే అక్కడ కేటాయించాల్సింది టీసీఎస్కి, అదే రూపాయికో రెండు రూపాయలకో, అదే ఉర్సా కంపెనీకి అక్కడ కేటాయించాల్సింది. అక్కడ కేటాయించకుండా ఋషికొండ దగ్గర, అది కూడా hill number three hill number త్రీలోనే కేటాయించాల్సిన అవసరం ఏముంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవడం ఏమందంటే హిల్ నెంబర్ త్రీలో దాదాపు గజం ముప్పై వేలు జరుగుతుంది. అంటే దాదాపు మూడు వందల నుంచి ఆరు వందల కోట్లు గవర్నమెంట్ వాల్యూ వేసుకుంటే మూడు వందల కోట్లు, మార్కెట్ వాల్యూ వేసుకుంటే ఆరు వందల కోట్లు, అంటే ఆరు వందల కోట్ల రూపాయలది దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలది టీసీఎస్ కంపెనీకి అప్పనంగా ఒక్క రూపాయికే కేటాయించినారు. టీసీఎస్ అంటే ఒక పెద్ద సంస్థ, ఒకవేళ ఇచ్చినా కూడా ఉర్సా కంపెనీకి, నిన్నగాక మొన్న పుట్టిన ఉర్సా కంపెనీకి అరవై ఎకరాల స్థలాన్ని ఏ విధంగా కేటాయిస్తారు? అది కూడా ఫిబ్రవరి పద్నాలుగునే అది కంపెనీ పెట్టడం జరిగిందని మీడియా ఛానళ్ళ ద్వారా, అనేక ఛానళ్ళ ద్వారా కూడా తెలుసుకున్నాం. అదే కాకుండా ఆ ఉర్సా కంపెనీకి సంబంధించిన వాళ్ళతోనే జూమ్ మీటింగ్లో కూడా పత్రికా విలేకరుల సమక్షంలోనే నిర్వహించడం జరిగింది. అప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు తడబడినారు. అసలు ఉర్సా కంపెనీకి మూలధనం అంటే క్యాపిటల్ వాల్యూ పది లక్షల పది లక్షల రూపాయలు కూడా లేదు. అలాంటి కంపెనీకి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఏ విధంగా ఇస్తారు? సరే ఇచ్చినారు. వాళ్ళు ఏమని చెప్పినారు? మేము ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తామన్నారు. అంటే పది లక్షలు మూలధనం లేని ఒక కంపెనీ ఏ విధంగా ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని వస్తుంది? నిజంగా ఇది ఒక విషయం, ఈ ప్రజలందరూ తెలుసుకోవాలి ఇది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ రూపాయికి అమ్మినాడు, రేపు ఇంకొక చోట అర్ధ రూపాయికి అమ్ముతాడు. చివరకు లాస్ట్కు వైజాగ్ అంతా కలిపి ఏ ముప్పై రూపాయలకి ఏ నలభై రూపాయలకైనా చంద్రబాబు నాయుడు అమ్మినా అమ్ముతారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇదే వైజాగ్లో ఇదే వైజాగ్లో ప్రభుత్వము ప్రభుత్వానికే సిబిఐ కార్యాలయానికి అయితేమి, పోస్టల్ కార్యాలయానికి అయితేమి, అలాగే నేవీకి సంబంధించిన కార్యాలయానికి అయితేమి అందరికీ స్థలాలు ఇవ్వడం జరిగింది. ఊరికే రూపాయికి ఇవ్వలేదే, లీజు ప్రతిపాదన కూడా ఇవ్వలేదే. ఏ విధంగా ఇచ్చినాడు? కోటి రూపాయలు చొప్పున ఎకరా ఇచ్చినారు. అంటే ప్రభుత్వమే ప్రభుత్వ కార్యాలయాలకి కోట్లు రూపాయలు పెట్టి డబ్బులు ఇచ్చినప్పుడు ఇలా ప్రైవేటు వ్యక్తులకి ఏ విధంగా అప్పనంగా రూపాయి రెండు రూపాయలకి ఇస్తారు? నిజంగా ఇది ప్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మన మన వైజాగ్నే కాదు మన ఆంధ్రప్రదేశ్ని అప్పనంగా అమ్మాలని చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ని ముష్టి ఆంధ్రప్రదేశ్ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే Andhra Pradesh industrial policy zero point four అని ఒక కొత్త పాలసీని తీసుకురావడం జరిగింది. ఆ పాలసీలో ఎక్కడే కానీ మేము లీజుకు తొంభై తొమ్మిదికే ఇస్తాము, లేకపోతే ఒక ఎకరాకి పదివేలే ఇస్తామని ఎక్కడా మెన్షన్ చేయలేదు. వాళ్ళు ఏం చెప్పినారు? మేము ఎవరైనా కంపెనీలు వస్తే ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇస్తాము, రాయితీలు ఇస్తాము, ఎన్విరాన్మెంట్కి ఇబ్బంది కలగకుండా మీరు రాండి అని చెప్పడం మాత్రమే జరిగింది. ఈ పాలసీ తీసుకొని వచ్చింది కూడా వాళ్ళే. మళ్ళీ ఆ పాలసీలో ఉండే ఒక్క పాయింట్ని కూడా ఈరోజు వాళ్ళు తూచా తప్పకుండా పాటించాలి. అట్లా పాటించకుండా అప్పనంగా ఇవాళ అట్లా కట్టబెట్టడం అంటే దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ ఏపీ ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఏదైతే పాలసీ ఉందో దానికి చైర్మన్ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మెంబర్స్ ఎవరు? IT minister, అలాగే డిప్యూటీ సీఎం. వీళ్ళు ముగ్గురు కలిసి నాలుగు గోడల మధ్య ఒక నలుగురితో జరిగిన ఒప్పందం తీసుకొని వచ్చి ఇలా ఒక ఒక తప్పుడి ఒక తీసుకొని వచ్చి ఇలా వాళ్ళకి ఇరవై ఒక్క ఎకరాలు, వీళ్ళకి అరవై ఒక్క ఎకరాలు ఇవ్వడం అనేది నిజంగా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వమే ప్రభుత్వానికి ఎకరా చొప్పున కోటి రూపాయలు అమ్మినప్పుడు ప్రైవేట్ వ్యక్తులకి ఎంత అమ్మాలా? అసలే రెవెన్యూ లోటు ఉండే దాంట్లో. నిజంగా ఇది చాలా దారుణమైన విషయం. ఇంకొకటి ఏంటంటే ఇరవై ఏళ్ల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఐఎంజీ కుంభకోణం అని మనందరికీ తెలిసిన విషయమే. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఎనిమిది వందల యాభై కోట్ల భూ ఎనిమిది వందల యాభై ఎకరాల భూముల్ని గచ్చిబౌలి మామిడిపల్లి ప్రాంతంలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అది కూడా ఆయన పైన అప్పుడు రెండు వేల మూడులో ఆయన పైన ఒక దాడి జరిగింది. ఏం ఏ దాడి జరిగింది? తిరుపతిలో ఆయన పైన నక్సలైట్లు తిరుమలలో దాడి జరిగితే అలిపిరిలో వెంట వెంటనే ఆయన బయటకు వచ్చి కోలుకొని తర్వాత ముందస్తు ఎలక్షన్కి పోయినాడు. ముందస్తు ఎలక్షన్కి పోయినప్పుడు ఈ రహస్య జీవోల్ని తీసుకొని వచ్చి ఐఎంజీ వాళ్ళకి ఎనిమిది వందల యాభై ఎకరాలని కట్టబెట్టడం జరిగింది. దీనిపైన నెక్స్ట్ చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత రెండు వేల నాలుగులో మా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ భూములలో కుంభకోణం ఉందా లేదా ఒకసారి విచారించండి అని విచారిస్తే ఆ విచారణ తేలిన అంశం ఏం తెలుసా? కేవలం ఒక నెల ముందే ఈ యొక్క కంపెనీ పుట్టుకొచ్చింది. అది కూడా ఎక్కడో ఫ్లోరిడాలో ఉండే కంపెనీ ఇది, దీనిలోకి ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వద్దండి అని చెప్పి దాన్ని హోల్డ్ చేసేయడం జరిగింది. తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ ఐఎంజీకి సంబంధించిన అధినేతతో కోర్టులో వేసి దాదాపు ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఏళ్ళు కోర్టులోనే మగ్గింది. రెండు వేల ఇరవై నాలుగులోనే కోర్టు కూడా ఏమని చెప్పడం జరిగింది, ఏం చెప్పారో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగులో ఐఎంజీకి సంబంధించిన భూములన్నీ ఫ్రాడ్, ఎందుకంటే ఇది ఏ ఉద్యోగ కల్పన కల్పించడానికి కాదు, ఇవి కేవలం భూ కుంభకోణమే, క్విడ్ ప్రోఫోనే, మీరే చర్యలు తీసుకుంటారా అని సిబిఐ విచారణ జరిపించాలని కోర్టే చెప్పడం జరిగింది. ఒకవేళ కన్నా సిబిఐ కన్నా చర్యలు తీసుకొని విచారణ చేపడితే చంద్రబాబు నాయుడు జీవితాంతం జైల్లో ఉండాల్సిందే.